జీవమిచ్చిన వాక్యం, స్పర్శతో శ్వాసనిచ్చిన వాక్యం, జీవమిచ్చిన వాక్యం, అనుబంధాల అమర వేదము, అమృత స్వరము నీ వాక్యము, అనుబంధాల అమర వేదము, అమృత స్వరము నీ వాక్యము. దేవుని సందేశం, వెలుగులో చూపే వాక్యం నీ వాక్యం, ప్రభుని వాక్యం, దేవుని సందేశం, వెలుగులో చూపే వాక్యం నీ వాక్యం.
అక్క.
ఆయన సర్వ విధములా తన సోదరులను పోలినవాడు కావలసి వచ్చెను. హెబ్రీయులకు వ్రాయబడిన లేఖ 2వ అధ్యాయము 14వ వచనం నుండి 18వ వచనం వరకు. హెబ్రీయులకు వ్రాయబడిన లేఖ 2వ అధ్యాయము 14వ వచనం నుండి. పిలుచువారు రక్త మాంస శరీరములు కలవారగుటచే తాను వారి వలె అగుటయే కాక వారి మానవ స్వభావమునందు తాను భాగస్వామి అయ్యెను.
అదేలే కానీ సితార వేసినప్పుడే తబలా.
మృత్యువుపై అధికారము గల సైతానును తన మరణము ద్వారా నశింపచేయుటకు, తద్వారా మృత్యు భయము చేత తమ జీవితమంతా బానిసత్వమును గడిపిన వారికి విముక్తిని ప్రసాదించుటకు ఆయన అట్లయ్యెను. ఆయన ఆలోచన దేవదూతలకు సంబంధించినది కాదని, అబ్రహాము సంతతికి సంబంధించినదని స్పష్టమగుచున్నది. ప్రజల పాపముల పరిహారార్థము దేవుని సేవలో విశ్వసనీయుడును దయామయుడును అగు ప్రధాన యాజకుడగుటకు గాను ఆయన సర్వ విధముల తన సోదరులను పోలినవాడు కావలసి వచ్చెనని దీని భావన. తాను శోధింపబడి వ్యధనొందెను కనుక ఇప్పుడు ఆయన శోధింపబడు వారికి సహాయపడగలడు. ఇది ప్రభు వాక్కు.
1, 2, 3, start.
కొట్టే.
నన్ను ఎన్నుకున్న నా దేవునికే స్తోత్రం. నా ఆత్మ కడ వరకు నా ప్రభువుకే అంకితం. నన్ను ఎన్నుకున్న నా దేవునికే స్తోత్రం. నా ఆత్మ కడ వరకు నా ప్రభువుకే అంకితం.
తబలా. సితారా. తబలా అని చెప్తుంది కదా.
నాపై ఉన్నది తరతరాలుగా నన్ను ధన్యురాలందు. ప్రభుని కటాక్షము నాపై ఉన్నది తరతరాలుగా నన్ను ధన్యురాలందు. పవిత్ర నామముడు పరమదేవుడు, పవిత్ర నామముడు పరమదేవుడు, భక్తుల గీతము పరమరాముడు. నన్ను ఎన్నుకున్న నా దేవునికే వరకు నా ప్రభువుకే అంకితం. నన్ను ఎన్నుకున్న నా దేవునికే స్తోత్రం. నా ఆత్మ కడ వరకు నా ప్రభువుకే అంకితం.
ఇదే అల్లుడు. అట్టే ఉండదు, పెట్టుకోవచ్చు అట్ట.
ఏలిన వారు మీతో ఉందురుగాక.
కూర్చో.
పునీత లూకా గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
పునీత లూకా గారు రాసిన శుభవార్త 2వ అధ్యాయము దేవుని పరిశుద్ధ వాక్యములు 22వ వచనం నుండి 40వ వచనం వరకు. పునీత లూకా గారు రాసిన శుభవార్త 2వ అధ్యాయము దేవుని పరిశుద్ధ వాక్యములు 22 నుండి 40వ వచనం వరకు. మోషే చట్ట ప్రకారము వారు శుద్ధిగా వించుకోవలసిన దినములు వచ్చినవి. ప్రతి తొలిచూలు మగబిడ్డ దేవునికి అర్పింపబడవలెనని ప్రభువు ధర్మశాస్త్రములో రాయబడి ఉన్నట్లు మరియమ్మ యోసేపులు బాలుని యెరూషలేమునకు తీసుకొని పోయిరి. చట్ట ప్రకారము ఒక జత గువ్వలనైనను రెండు పావురపు పిల్లలనైనను బలి సమర్పణ చేయుటకు అచటకు వెళ్ళిరి. ఆ సమయములో యెరూషలేములో సిమియోను అను నీతిమంతుడైన దైవ భక్తుడు ఉండెను. అతడు ఇశ్రాయేలు ఓద.